కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే విధంగా కేంద్ర ప్రభుత్వం viksitbharatsankalpyatra చేపట్టింది. ఈ కార్యక్రమాన్ని కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ ఈ సాయంత్రం కరీంనగర్లోని కలెక్టర్ కార్యాలయంలో ప్రారంభిస్తారు. దీనికి సంబంధించి నోడల్ అధికారి ఆంజనేయులు దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతిరోజు రెండు గ్రామాల్లో, జిల్లాలోని మూడు వందల పదమూడు గ్రామాల్లో ఈ ప్రచార రథాలు గ్రామ గ్రామాన తిరిగి ప్రజలకు కేంద్ర ప్రభుత్వ పథకాలపై అవగాహన కల్పిస్తాయని తెలియజేశారు.
స్వాతంత్రం తరువాతి దశాబ్దాలలో తెలంగాణ ప్రాంతంలోని రైతులు అప్పుల భారంతో అసహాయులయ్యారు. మా సంకల్పం అన్నదాతల యొక్క అభ్యున్నతి. ఈరోజు తెలంగాణలో సమ్మాన్ నిధి ముప్పై ఎనిమిది లక్షల రూపాయల ఖాతా కూడా ఉండలేదు. ప్రతి ఒక్కరిని ఆర్థిక అభివృద్ధితో అనుసంధానించడమే సంకల్పంగా తీసుకున్నాము.
వికసిత భారత సంకల్ప యాత్రలో భాగంగా మన కరీంనగర్ జిల్లాలో అన్ని గ్రామాలను కవర్ చేసి ఈ వికసిత ఆ, భారత సంకల్ప యాత్రను జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు ఆ, నాలుగు వెహికల్స్ లో ప్రతి గ్రామం తిరుగుతూ ఆ, మన యొక్క ఆ, సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ప్రో ఆ, ప్రోగ్రాంలన్నిటినీ కూడా వాళ్ళు అందరికీ తెలియచేసే విధంగా ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొని ఆ, ఈ యొక్క మీటింగులను సక్సెస్ చేయాల్సిందిగా అందరినీ కోరుతున్నాను. అన్ని గ్రామాలు వెళ్తున్నాయి. ఈ ఈ రోజు నుంచి ఇరవై ఆరు జనవరి జనవరి ఇరవై ఆరు వరకు ప్రతి విలేజ్ లో తిరుగుతాయి.
నరేంద్ర మోడీ గారు ఒక దేశ ప్రధానిగా గత తొమ్మిదిన్నర సంవత్సరాలుగా ఈ యొక్క దేశ అభివృద్ధి కోసం, అనేక పేదల యొక్క సంక్షేమం కోసం అనేకటువంటి పథకాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ యొక్క ప- పథకాలని అట్టడుగు స్థాయిలో తీసుకెళ్లి ప్రజలకు అవగాహన కల్పించడం, అదేవిధంగా కొత్త కొత్త లబ్- లబ్ధిదారులను కలవడం, కొత్త లబ్ధిదారులను ఆ, వారు అప్లికేషన్స్ పెట్టుకునే విధంగా చేయడం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేపడుతున్న అన్ని పథకాల మీద ఒక సమగ్రమైనటువంటి అవగాహన కల్పించేందుకోసం వికసిత భారత్ సంకల్ప యాత్ర పేరు మీద మోడీ గ్యారంటీ ఒక కార్యక్రమాన్ని.